ప్రేక్షకులకి శుభస్వాగతం. పైడిమాంబ పైడి తల్లి ఉత్తరాంధ్ర ప్రజల యొక్క దైవం. పూసపాటి రాజుల ఇలవెల్పు. అమ్మవారి దేవాలయం మూడు లాంతర్ల కూడలి వద్ద నిర్మించారు. అమ్మవారి ఉత్సవాలు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమై రెండు వందల యాభై సంవత్సరాలుగా నిరాటంకంగా కొనసాగుతున్నాయి. పదిహేడు వందల యాభై ఏడు దాతనామ సంవత్సరం విజయదశమి వెళ్ళిన మంగళవారం నాడు విజయనగరం పెద్ద చెరువులో నుంచి అమ్మవారి విగ్రహాన్ని పతివాడ అప్పలస్వామి నాయుడు అనే వ్యక్తి పైకి తీశారు. ఆయనే అమ్మవారికి తొలి పూజారి అయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబానికి చెందిన వారే వంశ పారంపర్యంగా పూజారులుగా ఉంటున్నారు. ప్రస్తుత పూజారి బంటుపల్లి బైరాగి నాయుడు ఆరో తరం వాడు. ఈ పూజారే సిరిమానోత్సవంలో సిరిమాను అధిరోహించి భక్తుల్ని ఆశీర్వదిస్తాడు. చారిత్రాత్మకంగా ఈమె పెద విజయరామరాజు చెల్లెలు. పసిప్రాయం నుండి ఆధ్యాత్మిక భావాలతో దేవి ఉపాసన చేసేది. అన్న పొరుగు రాజ్యమైన బొబ్బిలిపై యుద్ధ సన్నాహాలు చేయడం ఆమెను కలతపెట్టింది. బుస్సి కుట్రకు లొంగిపోయిన విజయరామరాజు చెల్లెలు యుద్ధ నివారణ ప్రయత్నాన్ని లెక్క చేయలేదు. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలిపై యుద్ధం ప్రకటించాడు. వెలమ వీరులు తమ పౌరుష ప్రతాపాల్ని పణంగా పెట్టి విజయమో వీరస్వర్గమో అన్నట్లు పోరాడారు. కాని విజయం విజయరామరాజునే వరించింది. ఆ రాజు రాత్రి దేవి కలలో కనిపించి అన్ని ప్రా అన్న ప్రాణాలకు వచ్చే ప్రమాదాన్ని ముందే హెచ్చరించింది. ఉపవాస దీక్షతో ఉన్న ఆమె పతివాడ అప్పలనాయుడు మరికొందరు అనుచరులను వెంటబెట్టుకొని బొబ్బిలి బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళగానే ఆమె అపస్మారక స్థితిలోకి జారుకుంది. తన ప్రతిమ పెద్ద చెరువు పశ్చిమ భాగంలో లభిస్తుందని, దాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు ఉత్సవాలు చేయమని చెప్పి ఆమె దేవి దేవిలో ఐక్యమైంది. విజయనగరంలోని పైడితల్లి అమ్మవారి చరిత్రను వివరించేదే ఆమె గజపతి రాజుల యొక్క ఇలవేలుపు అని, పద్దెనిమిదవ శతాబ్దంలో ఆమె ఆలయం నిర్మించబడిందని మరియు ప్రతి సంవత్సరం సిరిమాను సిరిమానోత్సవాన్ని జరుపుకుంటారని తెలియజేస్తుంది. విజయనగరం పైడితల్లి అమ్మవారు గజపతి రాజుల ఇలవేల్పు మరియు ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం. ఆమె దేవస్థానం పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించబడింది. పద్దెనిమిదవ శతాబ్దంలో విజయనగరంలో ఆలయం నిర్మించారు. ప్రతి సంవత్సరం సెప్టెంబరు అక్టోబర్ నెలలో సిరిమానోత్సవాన్ని జరుపుతారు.
పైడితల్లి అమ్మవారు విజయనగరంలో వెలసిన ప్రధాన దేవత. ప్రకృతి స్వరూపిణి అయిన ఆమెను వనంలో వెలిసిన దేవత అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం విజయనగరంలోని పురాతన ఆలయాల్లో ఒకటి. ఆలయంలోని అమ్మవారిని దర్శించుకోవడం ఒక పుణ్యఫలంగా భావిస్తారు. ఈ ఆలయంలో ప్రధాన దేవత పైడితల్లి అమ్మవారు. ఇది విజయనగరంలోని ఒక పురాతన ఆలయం. సిరిమాను లేదా శ్రీమంతోత్సవం ప్రతి సంవత్సరం సెప్టెంబరు లేదా అక్టోబర్లో జరుపుకునే ప్రధాన పండుగ. చుట్టుపక్కల్లో ఉన్న అన్ని పట్టణాలు మరియు గ్రామాల నుండి సుమారుగా రెండు మూడు లక్షల మంది యాత్రికులు గుమిగూడుతారు. ఈ పైడితల్లి అమ్మవారి ఆలయం విజయనగరంలో ఉంది. దీనిని ఒకటి లేదా ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించారని పురాణాలు చెప్తున్నాయి. గజపతి రాజవంశానికి చెందిన దైవత పైడిమాంబ మరియు ఆమె రాజు విజయరామరాజు సోదరి. పదిహేడు వందల యాభై ఆరులో విజయనగరం రాజు బొబ్బిలి రాజుతో నిరంతర యుద్ధాన్ని ఎదుర్కొన్నాడు. అప్పుడు ఫ్రెంచ్ సైన్య జనరల్ విజయ రామరాజు పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై మూడున బొబ్బిలిపై దాడి చేయడానికి సహాయం చేశాడు. ఈ బొబ్బిలి యుద్ధంలో బొబ్బిలి కోట దాదాపు కూలిపోయింది. మరియు యుద్ధంలో చాలామంది బొబ్బిలి సైనికులు మరణించారు. రామరాజు భార్య మరియు పైడిమాంబ మసుచి వ్యాధితో బాధపడుతున్నారు. రాజు విజయరామరాజును యుద్ధం నుంచి దూరంగా ఉండమని ఒప్పించడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో పైడిమాంబ పూజ నిర్వహిస్తుండగా అతని సోదరుడు ఇబ్బందుల్లో ఉన్నాడని ఆమెకు తెలిసింది. ఈ యుద్ధంలో తాండ్ర పాపారాయుడు రాజు విజయరామరాజును చంపుతాడు. ఈ వార్త తెలిసి పైడిమాంబ మూర్ఛపోతుంది మరియు ఆమె ఇక జీవించలేనని చెప్తుంది. మరియు తర్వాత ఆమె మరణించింది. ఆ తర్వాత ఆమె పటివాడ అప్పులనాయుడు అనే సైనికుడి కలలో ఒక సందేశాన్ని పంపుతుంది. ఆమె ఒక సరస్సు యొక్క పశ్చిమ వైపు నుండి తన విగ్రహాన్ని వెతకమని చెప్పింది మరియు ఆ నిర్దిష్ట స్థలంలో ఒక ఆలయం నిర్మించమని చెప్పింది. కాబట్టి పెద్ద చెరువు సమీపంలో ఆలయాలు నిర్మించబడ్డాయి. దసరా పండుగ తర్వాత వచ్చే మంగళవారం నాడు ఈ యొక్క సిరిమానోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది ఉత్తరాంధ్రలోని పెద్ద పండుగగా జరుగుతుంది.
పైడి తల్లమ్మ చరిత్ర విన్నా తెలుసుకున్నా ఎంతో పుణ్యఫలం. ఆ తల్లిని మదిలో స్మరిస్తూ కోరికలు కోరితే అవి తీరిన కొద్ది రోజుల్లోనే ప్రపంచంలో ఎక్కడున్న పైడి తల్లిని దర్శించుకునేందుకు తరలి వస్తారు. అక్కడితో ఆగకుండా ఏటా అమ్మను దర్శించుకోవడానికి తోలేళ్ల నుంచి సిరిమానోత్సవం వరకు ఇక్కడే ఉండి పసుపు కుంకుమలతో మొక్కుబడులు చెల్లిస్తారు. చల్లంగా చూడు తల్లి, మళ్ళీ నిన్ను వచ్చి దర్శించుకుంటానంటూ ప్రకృతి స్వరూపిణి భక్తిపూర్వకంగా ప్రార్థిస్తారు. అంతటి మహిమాన్వితమైన పైడితల్లమ్మ వెలిసింది విజయనగరంలోనే. ఈ గుడి రైల్వే స్టేషన్ వద్దనున్న వనం గుడిలోనే కొలువై ఉంది. పైడి తల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు మూడు లాంతర్లు ఉన్న చదురుగుడికి వెళ్ళడం ఆనవాయితీ. సిరిమానోత్సవం కూడా ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. కోట శక్తికి విశేష పూజలు నిర్వహిస్తారు. అయితే అమ్మ సాక్షాత్కరించింది మాత్రం వనంలోనే. అప్పట్లో స్థానిక రైల్వే స్టేషన్ ప్రదేశం పూర్తి అటవీ ప్రాంతం. పెద్ద చెరువు దాటిన తర్వాత అంతా దట్టమైన అరణ్య ప్రాంతం. పెద్ద చెరువు పశ్చిమ భాగాన వనంతో కలిసి ఉన్న చెరువులో వెలిసిన చిన్నారి పైడి తల్లి ఆవిర్భావం వెనుక ఆసక్తికరమైనటువంటి ఒక కథే ఉంది. బొబ్బిలి యుద్ధ సమయంలో రాబోయే అనే ఉపద్రవాన్ని గుర్తించి తన అన్న విజయరామరాజును పైడితల్లమ్మ ముందే హెచ్చరించింది. యుద్ధం వద్దని చెప్పి వారించిన ఆమె మాటను సోదరుడు పెడిచెవిన పెట్టాడు. యుద్ధంలో విజయరామరాజును తాండ్రపాపారాయుడు హతమార్చాడు. పెద్ద విజయరామరాజును రక్షించుకోవాలని చిన్నారి పైడితల్లి పతివాడ అప్పలనాయుడు సహాయంతో యుద్ధ యుద్ధం జరిగినటువంటి స్థలానికి బయలుదేరింది. వారిద్దరూ కోట దగ్గర నుండి బయలుదేరి పెద్ద చెరువు వద్దకు వచ్చేసరికి అన్న మరణ వార్త చెవిని పడడంతో తట్టుకోలేకపోయిన ఆమె అదే రోజు రాత్రి అక్కడ ప్రతిరూపాలు పెద్ద చెరువు పశ్చిమ భాగంలో లభ్యమవుతాయని చెప్పి వాటిని తీసి ప్రతిష్ఠించి పూజలు చేయాలని కోరింది. ఆ ప్రకారంగానే రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న పెద్ద చెరువులో బెస్తవారి సహాయంతో వెతగ్గా ఆ నీటిలో ఒక మెరుపులా సాక్షాత్కరించి తానిక్కడ ఉన్నాననే సంకేతాన్నిచ్చింది. వెంటనే వారు ఆ ప్రదేశంలో వెతకగా విగ్రహాలు లభ్యమయ్యాయి. అనంతరం అమ్మవారిని ప్రతిష్ఠించి గుడి నిర్మించారు. అప్పట్లో ఆ ప్రాంతమంతా దట్టమైన అరణ్యం కావడంతో వనగుడి అని పేరు వచ్చింది. సిరిమానోత్సవాన్ని చదురు కట్టి నిర్వహించడం, కోటశక్తికి పూజలు చేయడం మూలంగా చదురుగుడి వద్ద సిరిమానోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా మారింది. ఇంకా వనం గుడిలో అమ్మవారికి ఇష్టమైన దుర్గాదేవి, ముత్యాలమ్మ అమ్మవార్లు కొలువై పూజలు అందుకుంటున్నారు. ప్రతి నెల మూలా నక్షత్రం రోజున దుర్గమ్మకు, అమ్మవారికి చండీ హోమం, శరన్నవరాత్రుల ఉత్సవాలను చేస్తారు.
శరన్నవరాత్రుల రోజుల్లో దుర్గాదేవికి అలంకరణ, లక్ష కుంకుమార్చన నిర్వహిస్తారు. అమ్మవారి పాత్ర విగ్రహానికి ఆలయం వెనుక ఉన్న ప్రత్యేక గది కట్టి నిత్య పూజలు అందిస్తున్నారు. వనం గుడిలోని అమ్మవారికి విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గాదేవికి ఉన్న విధంగానే అద్దాల మండపం ఏర్పాటు చేశారు. ఈ మండపం భక్తులకు ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఊయల్లో పైడితల్లి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఉంచి ఊంజల్ సేవలు నిర్వహిస్తారు. రోజు పంచహారతుల అనంతరం సేవ నిర్వహిస్తారు. భక్తులు అద్దాల మండపంలోని ఉయ్యాల్లో అమ్మవారిని చిత్రపటానికి మొక్కి ప్రదక్షిణలు చేస్తారు. ఉత్తరాంధ్రుల కొంగు బంగారం పైడితల్లి ఆలయం విశిష్ట చరిత్రకు మారుపేరు. ఇక్కడ బలిహరణ ప్రాంతం వెనుక కూడా ఆసక్తికరమైనటువంటి చరిత్ర ఉంది. పైడితల్లి అమ్మవారి ఆలయంతో పాటు ఈ ప్రదేశాన్ని కూడా భక్తులు కొలుస్తారు. దీన్ని భక్తిపూర్వకంగా తాకుతూ అమ్మను ప్రార్థిస్తారు. గుడిలో బలిహరణ ప్రదేశం వద్ద భోగం పెట్టడం ప్రత్యేకంగా కనిపిస్తుంది. నాడు పైడితల్లి అమ్మవారిని ప్రతిష్ఠించిన ప్రదేశం కావడమే దీనికి కారణం. అమ్మవారికి మొక్కులు చెల్లించే భక్తులు ఇక్కడే ముందుగా పసుపు కుంకుమలు సమర్పిస్తారు. ముందుగా బలిహరణ చేతుల్లో స్పర్శించి కళ్ళకద్దుకుంటూ అమ్మను చూసేందుకు ముందుకు వెళ్తారు. అప్పట్లో ఆలయం పెద్ద చెరువుకు ఎదురుగా ఉండేది. కానీ జనసంచారం దృష్ట్యా ఆలయాన్ని దాదాపు పదహైదేళ్ల కిందట రైల్వే స్టేషన్ వైపు ముఖద్వారం ఉంచి అభివృద్ధి చేశారు. అయితే తొలుత పూజలు అందుకుంటున్న విగ్రహాలు అవసానావస్థకు చేరుకోవడంతో చిన్న తల్లి విగ్రహాలను భీమునిపట్నం సముద్రంలోని వేద మంత్రోచ్చారణతో కలిపేశారని పెద్దలు చెప్తుంటారు. అందులో ఒక విగ్రహం తిరిగి ఒడ్డుకు వచ్చేసిందని, అదే విగ్రహాన్ని వనంగుడి బాలాలయంలో ఉందని చెప్తారు. పైడితల్లి అమ్మవారు వెలిసిన వనం గుడి విశాలమైనటువంటి ప్రాంతంలో నిర్మించారు. అమ్మవారు ఎక్కడైతే పెద్ద చెరువులో పతివాడ అప్పలనాయుడుకు సాక్షాత్కరించారో అదే స్థలంలో వనగుడి నిర్మించడం, అమ్మవారు లభ్యమైన చోటే విగ్రహ ప్రతిష్టాపన చేయడం వల్ల మనస్ఫూర్తిగా మొక్కిన మొక్కులు వెంటనే నెరవేరుతాయని ఇక్కడ ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం. పండగ రోజు చిన్నపాటి చినుకులతో ఆశీర్వదిస్తూ ఉంటారు. తల్లిని దర్శించి మొక్కులు మొక్కిన వారందరూ కేవలం నెలల వ్యవధిలోనే తిరిగి తమ కోర్కెలు నెరవేరాయని సత్యమైన తల్లి అంటూ అంగరంగ వైభవంగా ఆనందోత్సవాలతో మొక్కబడులు చెల్లిస్తుంటారు.
సృష్టికి కారణభూతమై దాన్ని పరిపాలించే జగత్శక్తికి ఒక పార్శ్వాన్ని హిందూ మతంలో మనం దైవీ శక్తిగా వ్యవహరిస్తుంటాం. రూపాలు వేరైనా స్థూలంగా అన్నీ ఒకే శక్తికి చెందినవే. ఒక్కొక్క స్థలంలో ఒక్కో భక్తునినో భక్తురాలనో ఒక ఊపిరిని అక్కడున్న దీ జీవ దీన జనోద్ధరణ ఏదో ఒక రూపంలో అవతరించడం జరుగుతుంది. గ్రామ దేవతల స్వరూపాలు అటువంటివే. పద్దెనిమిదవ శతాబ్దంలో విజయనగరంలో వెలిసిన పైడి తల్లిగా వ్యవహరించబడుతున్న పైడిమాంబ అమ్మవారు కూడా అటువంటి శక్తి స్వరూపమే. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రఖ్యాతిగాంచిన ఆనాటి విజయనగర రాజ్యంలో గణపతి వంశంలో పరిపాలించిన విజయరామరాజు సోదరిగా దైవాంశతో జన్మించిన పైడిమాంబ జీవితాంతం అవివాహితగానే ఉండి దైవారాధనలో దైవచింతనలోనే జీవితాన్ని గడిపిందని చెప్తారు. ఆ రోజుల్లో బొబ్బిలి సామ్రాజ్యంలో విజయనగరానికి విపరీతమైన వైరం ఉండేది. కానీ పైడిమాంబ మాత్రం తమ సోదరు సోదరుడైనటువంటి మహారాజుకు ఈ వైరం మానుకోమని, యుద్ధం వల్ల తీరని ముప్పు కలుగుతుందని హితవు చెప్తూనే ఉండేది. కానీ చిరకాల రాజకీయ వైరాలు, వీరత్వాలు, పౌరుషాలతో నడిచిన ఆ కాలంలో ఆ వైరాలు, దాడులు కొనసాగుతూనే ఉండేవి. ఎంత ప్రయత్నించినా బొబ్బిలి రాజులు విజయనగరాన్ని జయించలేకపోవడంతో వారు ఫ్రెంచి పాలకులకు చెందిన ఆర్మీ చీఫ్ జనరల్ బుస్సీ సహాయంతో పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి రాజు విజయనగర రాజ్యంపై దండెత్తి ఆ రాజ్య సైనికులను, వీరులను ఎంతో మందిని వధించారు. ఆ యుద్ధంలో బొబ్బిలి సామ్రాజ్యానికి చెందిన ఆనాటి మహావీరుడిగా చరిత్రకెక్కిన తాండ్రా పాపరాయుడు విజయరామరాజును సంహరించాడు. ఆ రాజ్యానికి దుర్దినాలు ప్రారంభమై మశూచి వ్యాధి కూడా ప్రబలం ఆరంభించింది. రాజ్యపతనం, సోదరుడి మరణంతో వైరాగ్యం చెందిన పైడిమాంబ తనువును విడుస్తూ ఆ రాజకుటుంబానికి సన్నిహితుడైన పాటివాడ అప్పలనాయుడు అనే ఒక వీరుడికి స్వప్నంన దర్శనమిచ్చి తాను మరణించి దుర్గా అమ్మవారిలో ఐక్యమవుతున్నానని, ఊరిలో ప్రఖ్యాతిగాంచిన పెద్ద చెరువు పడమర భాగంలో అమ్మవారిగా తనకు విగ్రహం దొరుకుతుంది, దానిని వెలికి తీసి ఆలయం నిర్మించమని ఆ ఆ ప్రాంత ప్రజలను దర్శనం చేసుకునే భక్తులను అనుగ్రహిస్తానని చెప్పిందంట. అప్పటి నుంచి ఆ దేవాలయంలో విగ్రహ రూపంలో భక్తులను అనుగ్రహిస్తూ ప్రఖ్యాతిగాంచింది. ఆ రాజవంశీయులు ఈనాటికి కూడా ఆ ఉత్సవంలో పాల్గొని పూజారికి నూతన వస్త్రాలను బహుకరిస్తుంటారు. ఈ సంప్రదాయాలన్నీ నిర్విఘ్నంగా నిరంతరాయంగా రెండున్నర శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉండడం విశేషం. నమ్మి కొలిచే భక్తులందరికీ అభయమిచ్చి కొంగు బంగారంగా వెలుసులుతున్న అమ్మవారి స్వరూపమే ఈ పైడితల్లి అమ్మవారు.
మాయ మర్మ మెరగనోళ్ళం, మట్టి పిసికి బతికెటోళ్ళం, ఊరి దేవతై నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళం. గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాం, బుజ్జిమిండ కళ్ళుకుండ వెంట పెట్టుకొచ్చినాం. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో. పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో. ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లో. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు అమ్మోరు తల్లో. ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, సకల లోకాలేలు సర్వమంగళ నేనే. బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదవోలు సత్తమ్మ నేనే. ఐ అల్లూరు కొల్లూరు అల్లేరు సాల్లేరు అన్నూళ్ళ దేవతను నేనే. మీ బాధలను తీర్చి మీ కోరికలేడేర్చి అలరించు పాలించు అమ్మోరు నేనే. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
ఇక్కడ కూడా చూడలే.